Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే నేను హాస్పిటల్కి అయితే వెళ్తున్నాను. ఎవ్రీ 3 months నాకు రెగ్యులర్ చెకప్ ఉంటుంది అనమాట. చెకప్ కోసం అయితే మేమైతే విజయవాడ వెళ్తున్నాం అనమాట. ఇంక వచ్చాం హాస్పిటల్ కాడికి ఒక డాక్టర్ అయితే చూస్తారండి, పల్మనాలజిస్ట్ చూస్తారనమాట. కార్డియాలజిస్ట్ డాక్టర్ ఇంకా రాలేదు సారు. ఆయన వచ్చేటడికి 11, 11:15 అలా అవుతుంది అనమాట. ఇంకా అప్పటికైతే 10:30 అలాగ అయింది. సో వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. టైం చూసుకుంటా ఇంకా ఫోన్లో గేమ్స్ అవి ఆడుకుంటా అలా వెయిట్ చేస్తూ ఉన్నాం. ఇంకా సార్ రాగానే వెంటనే చూసేస్తారనమాట. అదే చూస్తా వెయిటింగ్లో ఉన్నాం అనమాట. ఇంకా 1:30 అయింది భోజనం చేసేటడికి. బయట హోటల్లో అయితే భోజనం చేసాము. ఇంకా అప్పటికి చెకప్ అంతా అయిపోయింది. చెకప్ అయిపోయింది, మెడిసిన్స్ అయితే తీసేసుకున్నాం. తీసేసుకుని భోజనానికి అయితే వచ్చాం అనమాట. ఇంకా భోజనం చేసేసి
మార్నింగ్ అయితే మేమైతే హాస్పిటల్కి అయితే వెళ్ళాము. హాస్పిటల్ కంటే నాకు ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి చెకప్కి అయితే వెళ్తుంటాం అనమాట. ఇంకా అలా అయితే ఈరోజు అయితే మార్నింగ్ అయితే 7కి అయితే మేము ఇంటి దగ్గర అయితే స్టార్ట్ అయ్యాము. ఇప్పుడైతే 5:30 అయ్యింది. ఇప్పుడైతే వచ్చాము ఇంటికి. అసలు బాగా అలసిపోయాను అనమాట. చూసారా నా కళ్ళు చూసారా ఎలా ఎర్రబడిపోయినాయో. ఆక్సిజన్ డౌన్ అయిపోయింది అనమాట. దానివల్ల నా కళ్ళు అన్నీ ఎర్రబడిపోయినాయి. హాస్పిటల్కి వెళ్ళి అక్కడ చెకప్ పని అయ్యేటడికి మాకు 12 అలా అయిపోయింది, 1:30 దాకా అయిపోయింది. ఇంకా మెడిసిన్స్ అవి తీసుకుని మేము భోజనం చేసి బయలుదేరేటికి అయితే 3 అయిపోయింది. ఇంటికి వచ్చేటడికి 5 అయిపోయింది అనమాట. ఇదైతే నా ధనం అనమాట. మెడిసిన్స్ 3 మంత్స్కి ఇది ఒక 3 రకాలన్నమాట. ఇంకా మిగిలిన వేరే ఉన్నాయన్నమాట. బాగా కాస్ట్ అనమాట. ఇవి 10 షీట్స్ వచ్చి 15,000. ఇవి వచ్చేమో రెస్పిల్స్ నిబులైజర్లో పడతానికి అనమాట. ఇవి 2 రకాలు ఉంటాయి. మొత్తం ఈ బాస్కెట్ మాత్రం 17,000 అనమాట. చూడండి ఈ మెడిసిన్స్, ఇది ఒక్కొక్కటి 5 షీట్స్ ఉంటాయి. అలా 2 అనమాట. 2 ఫైలు 10 షీట్స్ కలిపి 14,000 అనమాట. ఇవైతే నాకు 3 నెలలకి సరిపడా అనమాట మెడిసిన్స్. ఇంక ఇవన్నీ తీసుకుని మళ్ళీ బయలుదేరి ఇంటికి వచ్చేటడికి 7 అయిపోయింది. బాగానే ఉంది అని అన్నారు, కాకపోతే వింటర్ అయిపోయింది కదా, కొంచెం పర్లేదు. అలానే ఎక్కువ కూలింగ్ వాటర్ ఇలాంటివి తాగకుండా ఉంటే చాలా బెటర్ అని చెప్పారు అనమాట. ఎందుకంటే నాకు లంగ్స్ ఇన్ఫెక్షన్ ఉంది కదా, లంగ్స్ ఏదన్నా కొంచెం కూలింగ్ తగలంగానే నాకు లంగ్స్ ఇన్ఫెక్షన్ అయితే వచ్చేస్తుంది, యాక్టివేట్ అయిపోతుంది అనమాట. అదే జాగ్రత్తగా ఉండండి అని చెప్పారు. మెడిసిన్స్ అవి ఇచ్చారు. అవన్నీ తీసుకుని వచ్చామన్నమాట. నాకైతే అసలు ఇవాళ చాలా టైట్గా ఉందన్నమాట. పొద్దున్న మెడిసిన్స్ అవి కూడా ప్రాపర్గా తీసుకోలేదు, ఎందుకంటే బయటికి వెళ్తాం కదా, వాష్రూమ్కి అది వెళ్తాం ఇబ్బంది అని చెప్పి. అందుకని ఒళ్ళంతా కూడా నీరు వచ్చేసింది. చూడండి చేతులు అసలు ఎలా ఉబ్బిపోయినాయి, ఇంకా కాళ్ళు అయితే మరి దారుణంగా ఉన్నాయి అన్నమాట. ఇంకా ఇప్పుడైతే మెడిసిన్స్ అవి వేసుకుని రెస్ట్ తీసుకోవాలి ఫ్రెండ్స్. బాయ్.